Nellore నగరపాలక సంస్థ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణను పరిశీలించేందుకు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. విభాగాల వారీగా engineering 25, housing 26, town planning 9, revenue 3, RTI 3, public health 4, APCOS 1, మొత్తం 71 ఫిర్యాదులను అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అందుకున్న ఫిర్యాదులను కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా సంబంధిత అధికారులకు తెలియజేసి తక్షణమే సదరు సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని కమిషనర్ తెలిపారు. మౌలిక వసతుల కల్పనలో స్థానికులు కూడా భాగస్వాములైతే పనులు మరింత పారదర్శకంగా, వేగవంతంగా పూర్తి చేయగలమని తెలిపారు. డివిజన్ పరిధిలో అభివృద్ధి పనులకు నగరపాలక సంస్థ నుంచి కొంత నిధులు పరిమితి ఉందన్నారు. రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్లు స్థానిక ప్రజల సగభాగం ఆర్థిక సహకారంతో రోడ్లు, డ్రైన్ కాలువలు, ఇతర నిర్మాణాలను చేపట్టేందుకు ప్రణాళికలను రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అదనపు commissioner Nandan, engineering SC Rammohan Rao, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, city planner Himabindu, manager Inayatullah, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఎప్పుడైతే స్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుందో కొంతమంది ఎవరైతే ఇలా ఇబ్బంది మనుషులు ఇబ్బంది పెట్టాలని కూడా కొంతమంది ఇది ఉంటారు. సో దయచేసి ఎవరు కూడా ఇలాంటి నమ్మద్దు. ఏవైతే రూల్ ప్రకారం చేయాలో ఇప్పుడు కొన్ని డిస్కస్ చేస్తున్నాం, ఇష్యూస్ ఏమైనా ఉంటే సార్ట్ అవుట్ చేయడం డిస్కస్. కానీ దయచేసి ప్రజలందరూ కూడా ఏవైతే అన్ఆథరైజ్గా ఏది జరగదు, ఖచ్చితంగా రూల్ బట్టే జరుగుతుంది. ఏవైతే ఆర్డర్స్ ఇస్తున్నామో అవి ఇంప్లిమెంట్ చేయడానికి ఇస్తున్నాం. సో ఖచ్చితంగా ఎవరు కూడా అంటే రిజిస్ట్రార్ల దగ్గర కానీ లేకపోతే వేరే డిపార్ట్మెంట్స్ దగ్గర కానీ దయచేసి ఇప్పుడు ఏదైతే సమస్యలు దృష్టి తీసుకొచ్చారో దయచేసి వేరే విధంగా పనులు అవుతాయి అని చెప్పి వేరే మీకు అర్థమవుతుంది కదా చెప్పేది. ఎలా అయితే మనం ఏవైతే ఉత్తర్వులు ఇచ్చామో ఏమున్నా సరే కార్పొరేషన్ ఆఫీస్ కానీ ఏమన్నా వెంటనే మా దృష్టి తీసుకొస్తే అవన్నీ కూడా రిడ్రెస్ చేయడం జరుగుతుంది. అంతేగాని.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు అమలవుతాయి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అయితే ప్రభుత్వ నిబంధనల పేరుతో నిబంధనలకి ముందు వెనక సొంత కవిత్వాలు జోడించి కొంతమంది అధికారులు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలని మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చూస్తూ ఊరుకోడు. Very clear. రెండు, ఏదైనా సరే పొరపాటు జరిగినప్పుడు పొరపాటు పరిష్కారం చేసేదానికి ఏదైనా సరే రీజనబుల్ పెనాల్టీకి ఉంటుంది. కానీ ఎవరు కూడా మీ ఫ్లాట్లు లోడ్ వేయటం, మీ చిన్న చిన్న ఇళ్ళు పగలగొట్టడం అవి జరగదు. అవి జరిగినప్పుడు ఆ పగలగొట్టే వాళ్ళకి ఆ ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు, అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నా శరీరం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా శరీరం ముక్కలైన తర్వాతే ఏదైతే సామాన్య మధ్యతరగతి పేద నిరుపేద కుటుంబాలు కాయ కష్టం చేసి రక్తాన్ని చెమటగా మార్చుకుని జీవితంలో స్థిరపడాలని చెప్పని ఫ్లాట్లు కొన్నారో వారికి ఎక్కడా కూడా ఇబ్బంది రానిచ్చే ప్రశ్నే లేదు. చిన్న చిన్న ఇళ్లకి మధ్యతరగతి కుటుంబానికి ఇబ్బంది లేదు. కోటీశ్వరుల విషయంలో నేను పెద్దగా పట్టించుకోను, ఎందుకంటే కోటీశ్వరులకి నష్టం జరిగితే న్యాయం చేసుకునే శక్తి వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళ పక్షాన నేను వ్యవహరించను. సామాన్య మధ్యతరగతి కుటుంబాల పక్కన ఉంటా. మీరు కూడా ప్రభుత్వ నియమాలు పాటించాలా. ప్రభుత్వ నియమాల పేరుతో ఆ యొక్క నియమాలకి వక్ర భాష అని చెప్పి ముందు వెనక సొంత కవితలు జోడించి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలంటే అది నెల్లూరు రూరల్లో సాధ్యం.